నమస్తే, నేను మీ యాంకర్ మరియు జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో ఈరోజు మీ ముందుకి ఒక నిజాన్ని తీసుకొచ్చిన. నిజం ఏంటంటే, మరి ఎక్కడ చూసినా రంగారెడ్డి జిల్లా కావచ్చు, మహేశ్వరం నియోజకవర్గం, గట్లనే బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో అయితే జోరుగా సాగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలు. కానీ వాస్తవానికి మీకు క్లియర్గా చూపిస్తా, అక్రమ షెడ్ల నిర్మాణాలపై చర్యలు తప్పవు. 2019 చట్టం ప్రకారం చట్టపరమైన చర్యలు. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లు అక్రమ నిర్మాణాలు చేసేవారికి హెచ్చరిక. అంటే బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఏదైతే ఇక్కడ కానొస్తున్నటువంటి ఈ షెడ్ ఉన్నది కదా, మరి కోర్టులో కంప్లైంట్ పెట్టారు, కోర్టు నుంచి నోటీస్ వచ్చింది. నోటీస్ వచ్చిన తర్వాత మున్సిపల్ అధికారులు స్పందించి ఈ యొక్క షెడ్డుని క్లియర్గా కూలగొట్టడం జరిగింది. కూలగొట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కమిషనర్కి ఎంత పుట్టినాయో తెలియదు, మరి ఎన్ని లక్షలు పుట్టినాయో తెలియదు, కానీ అదే ప్లేస్లో కొత్త షెడ్డు రీనిర్మాణం జరుగుతుంది. నేను ఒక క్వశ్చన్ క్లియర్ కట్గా అడుగుతున్నా. ఏమని అడుగుతున్నా అంటే, బడంగ్పేట్ మున్సిపాలిటీలో జోరుగా సాగుతున్న అక్రమ షెడ్డు నిర్మాణాలపై బడంగ్పేట్ మున్సిపల్ కమిషనర్ శ్రావంతి ఆగ్రహం. వివరాల్లోకి వెళ్తే, రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 9వ వార్డ్ నాదర్గుల్ గ్రామంలో సర్వే నెంబర్ 180/A 1800 చదరపు గజాల్లో మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండా 2005 నుండి కోర్టు కేసులో ఉండగా 2018లో మాజీ చైర్మన్ అయినటువంటి సామ నరసింహగౌడ్ అండదండలతో సహాయ సహకారాలతో అప్పుడు అక్రమ నిర్మాణం చేయడం జరిగింది. ఈ నిర్మాణం కోర్టు నుంచి స్వీపింగ్ ఆర్డర్ రాగా కోర్టు ఆదేశం మేరకు మరి టౌన్ ప్లానింగ్ అధికారి వారి బృందం అక్కడికి చేరుకొని అక్రమంగా నిర్మించిన షెడ్డు నేలమట్టం చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని షట్టర్లు నోటీసులు జారీ చేసి 7 రోజుల్లో మీ అంతలో మీరే ఖాళీ చేయాలని తెలిపారు. లేని ఎడల అధికారులు హైకోర్టు ఆర్డర్ ప్రకారం కూల్చివేస్తామని మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా బడంగ్పేట్ నగరపాలక సంస్థ మున్సిపల్ అనుమతి లేకుండా ఎలాంటి నిర్మాణాలు చేపట్టినా, ప్లాన్కు విరుద్ధంగా నిర్మాణం చేపట్టిన వారిపై తెలంగాణ మున్సిపల్ చట్టం 2019 ప్రకారం చర్యలు తీసుకోబడను కమిషనర్ శ్రవంతి తెలిపారు. బడంగ్పేట్ నగరపాలిక పరిధిలోని ప్రజలందరూ మున్సిపల్ పర్మిషన్ తీసుకొని ప్లాన్ ప్రకారం నిర్మాణాలు చేపట్టుకోవాల్సిందిగా సూచించారు. అక్రమంగా నిర్మించుకుంటాం అంటే ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా చట్టపరంగా చర్యలు తప్పవని హెచ్చరించారు. అంటే బాగుంది కదా, ఇది ఏమైనా కూడా అక్రమంగా ఎవరు నిర్మించినా కూడా చట్టపరంగా చర్యలు తప్పవని హెచ్చరించారు. మంచిగానే ఉంది, బాగానే ఉంది, మళ్ళీ కూలగొట్టింది. అదే ప్లేస్లో మళ్ళీ ఇప్పుడు కొత్త షెడ్ నిర్మాణం జరుగుతుంది. మరి ఈ కొత్త షెడ్ నిర్మాణం జరగడానికి గల కారణాలు ఏంది? మళ్ళీ ఇంత మళ్ళీ పర్మిషన్ తీసుకుర్రా? అసలు షెడ్డుకు పర్మిషన్ తీసుకునే అవకాశమే లేదు, పర్మిషన్ ఎట్లిచ్చిర్రు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. మరి ఇంత అక్రమ నిర్మాణాలు సాగుతున్నా కూడా పట్టి పట్టనట్టు నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి బడంగ్పేట్ మున్సిపల్ కమిషనర్ శ్రావంతి పైన మరి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా లేదా? క్లియర్గా మరి ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా మరి కామెంట్ రూపంలో తెలియజేయండి. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రభుత్వ భూములను కూడా అక్రమంగా కబ్జాలు చేసి మరి కొందరు కార్పొరేటర్లు అయితే హ్యాపీగా ఇల్లు కట్టి మరీ అమ్ముతున్నారు. మరి మిగతా వీడియోలు ఈ రోజు వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండాలి. ఎవరైతే మొదటిసారి మరి ఈ యొక్క వీడియో చూసిరో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.